Hello అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో చక్కెర మిఠాయి ఎలా చేసుకోవాలో చూద్దాము. నేనైతే వీడియోలో కొన్ని వీడియోస్ చూసి తినాలనిపించింది చక్కెర మిఠాయి. ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాం కదా, సో దానికోసము చేశానన్నమాట ఇంట్లో నేను. అసలు నాకైతే అసలు రాలేదు, పాకం కుదరలేదు. ఎందువల్ల అలా జరిగిందో నాకైతే తెలియదు, కానీ ఇది మాత్రం అట్టర్ ఫ్లాప్ అయింది. నేను ఏ తప్పు చేయడం వల్ల ఇలా జరిగిందో నాకైతే తెలియదు, కానీ మీకు తెలిస్తే కామెంట్ చేసేయండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని టూ కప్స్ షుగర్ వేసుకున్నాను అండ్ ఒక కప్పు కొబ్బరి తురుము తీసుకున్నాను అనమాట. టూ కప్స్ షుగర్కి one and half cup water వేసుకున్నాను. వాటర్ అనేది మనం ఎంత తక్కువగా వేసుకుంటే అంత తొందరగా మనకి పాకం వస్తుందంట. సో దానికోసము one and half cup water తీసుకున్నాను నేను. వాటర్ ఎక్కువ అవడం వల్ల పాకం రాలేదో తెలియలేదు, అండ్ కొబ్బరి తక్కువ వేయడం వల్ల పాకము రాలేదో అర్థం కాలేదు నాకు. ఫైనల్గా అయితే రెసిపీ ఫెయిల్ అయింది, అసలు రాలేదు, అలాగే తినేసాను నేను. అండ్ వాళ్ళు ఏమన్నారు అంటే తీగ పాకం వచ్చేదాకా పాకం రానిచ్చి తీగ పాకం రానిచ్చి కొబ్బరి తురుము వేసేస్తే ఇంకా మనకి రెడీ అయిపోయినట్లే అన్నారు. సో దానికోసం నేను తీగ పాకం వచ్చేదాకా వెయిట్ చేశాను. అది రాంగు, తీగ పాకం కాదు, ఇంకా ఏదో ఉంది దానిలో. సో ఇంకెలా చేయాలో నాకైతే తెలియదు, కానీ మీలో ఎవరికైనా తెలిస్తే నాకు కొంచెం కామెంట్ చేయండి ఎలా చేయాలో ఏంటి అనేది. అండ్ ఇలా పాకం వచ్చిన తర్వాత కొబ్బరి తురుము వేసేసాను ఆల్మోస్ట్ ఆల్. అండ్ కలర్ఫుల్గా ఉండడం కోసం దాన్ని కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేశాను, ఇంకా బాగుంటుందని. యాడ్ చేసి ఏం లాభం అండి, అసలు రెసిపీయే ఫెయిల్ అయిపోయింది. టూ మినిట్స్ అలా మిక్స్ చేసిన తర్వాత ప్లేట్కి ఆయిల్ పూసుకొని ఉన్నాను ముందేను. తర్వాత అదంతా తెచ్చి ప్లేట్లో వేసుకున్నాను అనమాట. సో వాళ్ళు ఏమన్నారు, ఒక హాఫ్ అన్ అవర్కి అలాగా అదనేది గట్టి పడిపోతుంది, మిఠాయి అయిపోతుంది అన్నారు. కానీ నాకు వన్ డే అయినా కూడా కాలేదు, ఫెయిల్ అయింది.